కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. మీ అరచేతిలో ఎక్కువ ప్రాముఖ్యత గురుమౌంట్కే ఉంటుంది. ఈ గురుమౌంట్ సగ్గగా ఉంటే చాలు, విసి విపరీతమైన అదృష్టం కలిసి తీరుతుంది. గురుమౌంట్లో అపఖ్యాతి కలిగించేటువంటి రేఖలు ఉంటాయి కొన్ని. వాటిని జాగ్రత్తగా పరిశీలన చేసి ఆ అపఖ్యాతి లక్షణాల నుంచి బయటపడటానికి ఉపకరించేది కనకపుష్యరాగం. కనకపుష్యరాగాన్ని గనక ధారణ చేసి గురుగ్రహానికి సంబంధించిన మంత్రాల్ని అనుష్ఠానం చేస్తూ దత్తప్రభువుని మనసు నిండా తలుచుకొని, వీలైతే కోటప్పకొండ వెళ్ళి దక్షిణామూర్తి స్వామివారికి గురువారం నాడు హోమాన్ని నిర్వహించినట్లయితే గురుహోమం అపఖ్యాతి పాలు కాకుండా బయటపడటానికి ఆస్కారాన్ని పరమేశ్వరుడు మనకు కలిగిస్తాడు. విద్యా వినయ సంపత్తి, విద్యలో బాగా రాణించాలన్నా కూడా గురుమౌంట్ బాగా ఉండాలి. దానికి తోడు అదృష్టకరమైనటువంటి రేఖలు ఉండాలి దాని మీద. అంతే తప్ప గురుపర్వతం స్పష్టంగా ప్రకాశవంతంగా స్వస్థానంలో ఉబ్బుగా ఉండి పర్వత భాగాల్లో కత్తెర గుర్తు గనక ఉన్నట్లయితే అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయండి, కానీ దాంట్లో కత్తెర గుర్తు వచ్చింది. ఏంటి పరిస్థితి అంటే ఇది చాలా శుభాతి శుభమైన చిహ్నం, శుభాతి శుభమైన చిహ్నం. దీన్ని హంసయోగము అని చెప్పేసి అంటారు. ఈ గుణమునకు గురుపర్వతంలో మాత్రమే ఒక విశిష్టవంతమైన స్థానం ఉంది. కత్తెర గుర్తు ఎక్కడా ఉండకూడదండి. ఒక గురుస్థానంలో కత్తెర గుర్తులాగే ఇట్లా కనుక ఉంటే ఓ బ్రహ్మాండమైనటువంటి యోగం సిద్ధిస్తుంది అని చెప్పేసి శాస్త్రవచనం. ఈ జాతకులు పుష్టిగా, ఆరోగ్యంగా, అందంగా, నవ్వుముతూ ఎప్పుడూ సరదాగా ఉంటారు. వీరు బంధుమిత్రులకు ఎనలేని సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అవసరమైతే వారి నుంచి ఎంతటి సహాయాన్నైనా సరే తీసుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు. వీరికి ఎక్కువగానే ఉంటుందన్నమాట అన్ని అదృష్టాలు. అన్ని అదృష్టాలు ఎక్కువగా ఉండాలంటే గురుమౌంటులో చిన్న కత్తెర గుర్తులాగా ఉండాలి.
వీరికి మంచి పదవీ బాధ్యతలు, కీర్తి ప్రతిష్టలు, సకల సంపదలు వచ్చి తీరుతాయి అని చెప్పేసి మనకు శాస్త్రవచనం. పరిపూర్ణమైన దాంపత్య సౌఖ్యం కూడా ఉంటుంది. రూపవతి, గుణవతి, శీలవతి అయినటువంటి భార్య లభ్యపడుతుంది. అనుకూలవంతమైనటువంటి భార్య లభ్యపడుతుంది. ఆమె ద్వారా కూడా ప్రశాంతమైన జీవితంతో పాటు అయాచిత, అనాయాస ఆర్థిక విజయాలు సాధిస్తారు, అంటే లాభాల్ని పొందుతారు అని చెప్పేసి మీ యొక్క గురుమౌంట్ మీరే చూసుకోండి. ఎలా ఉండాలి? ప్రకాశవంతంగా ఉండి తర్జని కాస్త పెద్దదిగా ఉండటం చాలా మంచిది. పర్వత భాగంలో కత్తెర గుర్తు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క అదృష్టకరమైనటువంటి లక్షణాలన్నీ కూడాను వచ్చి తీరతాయి అంటుంది హస్త సాముద్రికం. గురుమౌంటులో కత్తెర అద్భుతం, ఆనందం, అమోఘం అన్నమాట. ఇది చాలా విశేషకరమైన ప్రభావాన్ని మనకు ప్రసాదిస్తుంది సుమా. అంతేగాని అయితే వీళ్ళు కొద్దిగా కోపిష్ఠులుగా ఉంటారు. అయ్ ఏంటి తీరా తప్ప తప్పక అంటారనమాట. సామరస్య ధోరణి కొద్దిగా తక్కువగా ఉంటుంది ఈ కత్తెర గుర్తున్న వాళ్ళకి. కోపిష్ఠులుగా ఉంటారు. ఇంట్లో ఆనందంగానే ఉంటారు, బయటకు వస్తే మాత్రం కోపిష్ఠులుగా ఉంటారు. అందుచేత కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ద్విగుణీకృతమైనటువంటి లక్షణాలు ఉంటాయి కాబట్టి వీళ్ళకి స్నేహపాత్రులు కూడా ఉంటారు. వాళ్ళు చెబుతూ ఉంటారు, పర్లేదు సార్ వదిలేయండి అంటే సరే అంటారనమాట. అది ఈ గురుమౌంట్లో కత్తెర యొక్క ప్రభావం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.